అందరికీ నమస్కారం. జై ఆర్కేపీ. ప్రేమైనటువంటి వారులారా, ఈ రోజుల్లో ఈ భారతదేశాన్ని లేదంటే ఆంధ్రప్రదేశ్లోను భారతదేశము ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి మతోన్మాదుల ఉగ్రరూపం ఎంతగా రెచ్చిపోతున్నారో చూడండి. ఏమి సాధించాలని వీళ్ళు అంతగా రెచ్చిపోతున్నారో అర్థం కావట్లేదు. క్రైస్తవులు చేబ్రోలు అనే ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్తే ఆ క్రైస్తవుల మీద పరిగెట్టుకుంటూ వచ్చి ఒక అతను, ఇక్కడికి ఎందుకు వచ్చావు, మీకేం పని అని హ్యాండ్లింగ్ చేస్తూ దాడి చేస్తూ తన పైన పడి కొట్టడానికి ఎంత ఉగ్రుడయ్యాడో ఒకసారి దయచేసి చూడండి. ఈ వీడియో మీకు చూపిస్తున్నాను చూడండి. వచ్చి ఎకి ఎక్కిన మెడ మీద చెయ్యి పెట్టి నెడతాడు. ఆ తర్వాత ఆ సెల్లు వాళ్ళ తరపు వాళ్ళకి ఇచ్చి ఎంత ఇద్దరు మనుషులు నెట్టి నెట్టి అంటే వీళ్ళిద్దరూ చేయి చేసుకుంటే అతను ఏమవుతాడు? వీళ్ళేమో దేవుని ప్రేమను బట్టి ఏమి చేయకుండా ఆగితే ఆ ఒక్కడు ఇద్దరిని ఎంత దూరం నెట్టాడో చూడండి చూడండి ఒకసారి.
మైక్ ఎవరు చెప్పమన్నాడు? మైక్ ఎవరు చెప్పమన్నాడు చెప్ప. ఆగో, మైక్ ఎవరు చెప్పమన్నాడు? నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నా? ఏ అధికారంతో చెప్తున్నా ఇక్కడ? దేనికి? ఏంటి దేనికి చెప్తున్నా? దేనికి చెప్తున్నా? ఇది హిందూ హిందువుది హిందువులది.
హిందువులు అయితే మట్టుకు చెప్పితే ఏమైంది?
ఎలా
తప్పు అది, తప్పు.
ఎలా దగ్గర ఇక్కడ అక్కడ చెప్పించావు, చంపేస్తున్నా.
అలా కాదమ్మా, ఏ దేవుడైనా ఒకటే.
ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఇదేమైనా న్యాయమేనా? ఎందుకు ఇలా చేస్తున్నారు? వీళ్ళకి నాయకులు ఎవరు అసలు? ఇలా నాయకులు చెప్పట్లేదా? మీకు మీరు విశ్వసించినటువంటి నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని మీరు ప్రకటించండి. మీ విశ్వాసాన్ని ఎవరైనా దెబ్బతీస్తే దాన్ని అడగండి, తప్పులేదు. ఎవరి విశ్వాసాన్ని ఎవరు దెబ్బతీయకూడదు. కానీ ఇదేంటి అసలు ఈ విధమైనటువంటి ఈ పనులేమిటి?
దాడి చేయటం ఏంటండి? అంటే భారతదేశంలో మానవత్వం కోల్పోతున్నారా? మానవత్వానికి విలువ లేదా? మానవత్వాన్ని మంటిలో కలుపుతున్నారా? ఒకసారి ప్రభుత్వాలు, నాయకులు, న్యాయమూర్తులు ఈ విషయాన్ని పరిశీలించి పరీక్షించాలి. పరీక్షించి ఇటువంటి అన్యాయాన్ని ఖండించాలి ప్రతి ఒక్కరు. ఎవరునూ ఎవరికి అన్యాయం చేయకూడదు. సువార్త ప్రకటించుకోవటానికి అందరికి హక్కు ఉందండి. నీ విశ్వాసం గురించి నువ్వు ప్రకటించుకో, నిన్ను ఎవడనే ఉండేటప్పుడు అడుగు. ప్రకటించే వారిని కొట్టమని ఎక్కడుందండి? దాడి చేయమని ఎక్కడుందండి? ఎందుకండి అంత భయపడుతున్నారు? ఎందుకు అంత వణికిపోతున్నారు? వణికిపోయి మనుషుల మీద దాడి చేస్తున్నారు. మానవత్వం మానవత్వం ఒక ఇలువ లేకుండా చేస్తున్నారు. మానవత్వాన్ని మంట కలుపుతున్నారు, మట్టిలో కలుపుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము ఆర్కేపీ తరఫున ఈ విషయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది తప్పండి, ఇలా చేయకండి. మనిషిని మనిషిని గౌరవించండి, మతాలను గౌరవించండి, ఒకరిని ఒకరిని గౌరవించుకోవాలి. క్రైస్తవులేమో ఏరే గడ్డ మీద పుట్టినవారు కాదు, ఈ భారతదేశ గడ్డ మీద పుట్టినవారే. ఆ విషయం మర్చిపోతున్నారు. మనందరము ఓటేసి గెలిపించిన వారే పరిపాలకులు మనకు. ఒక్కరు ఓటేసి గెలిపిన గెలిపించిన వారు కాదు పరిపాలకులు. అన్ని మతాల వారు, అన్ని రంగాల వారు, అన్ని విశ్వాసులు అందరూ ఓటేస్తేనే మనకు ఒక ప్రభుత్వం వస్తుంది. ఆ వచ్చిన ప్రభుత్వం అందరిని పరిపాలిస్తుందనే విషయాన్ని మర్చిపోతున్నారేమో, ఆలోచించండి నాయకులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు. ఏమండి, ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించాల్సిందిగా మేము ఆర్కేపీ తరఫున ఈ విషయాన్ని ఖండిస్తూ, మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మా ఆర్కేపీ పనిచేస్తుంది. దయచేసి ఇటువంటి దాడులు ఎక్కడ జరిగినా సరే మీరు మమ్మల్ని సంప్రదించండి. న్యాయ పోరాటం చేయటానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ మరి అన్ని చోట్ల పనిచేస్తుంది. మీకు అన్ని జిల్లాలలోనూ అన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఉన్నారు. విశాఖపట్నంలో మేము ఆర్కేపీ తరపున పనిచేస్తూ ఉన్నాం. ఈ ఆర్కేపీ తరపున ఈ మూడు జిల్లాలకు మరి అధికార ప్రతినిధిగా అపోస్తులుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు స్థాపించి ఆర్కేపీని మరి జిల్లాలకు అధికారులు పెట్టారు. ఏమండి, మూడు జిల్లాలకు అధికారులు పెట్టారు. ఏమండి, అలాగే రాష్ట్రానికి అధికారులు పెట్టారు. ఇక అన్ని విషయాలలో, అన్ని రంగాలలో ఆర్కేపీ తరపున పనిచేస్తున్నారనే విషయాన్ని మీకు తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. దయచేసి మీకు ఎటువంటి సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయండి. మా పైన ఉన్నటువంటి నాయకులకు మేము పో మేము తెలియచేసి మీకు ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా అక్కడ మేము రెడీగా ఉండటానికి సిద్ధంగా ఉన్నాము. నా నెంబర్ రాసుకోండి. తర్వాత నాకు ఫోన్ చేస్తే మా నాయకుల నెంబర్ కావాలన్నా నేను ఇస్తాను మీకు. నా number nine three nine one two zero nine triple two. ఏమండి, nine three nine one two zero nine triple two. కాబట్టి ఈ నెంబర్కు ఫోన్ చేస్తే ఇదిగో మాకు పైన నా నెంబర్ కూడా మీకు ఆ స్క్రీన్ మీద ఇవ్వటం జరుగుతుంది. దయచేసి ఫోన్ చేయండి. క్రైస్తవులారా, భయపడకండి. దేవుడి రాకడ సమీపంగా ఉంది. సువార్త చేద్దాము, న్యాయబద్ధంగా సువార్త చేద్దాము. ఎవరి బెదిరింపులకు లోబడాల్సిన అవసరము లేదు. జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ. రంజిత్ అన్న ఆలోచన విధానం వర్ధిల్లాలి.